Akashvani Adilabad 100.2 FM మనస్సుని. ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. యవసందారులకు ఇత్తనం పెట్టుడు కాడికెళ్ళైతే పంటను మార్కెట్కు తరలించేదాకా అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. యవసం ఒకటే కాదు, యవసంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు, సూచనలు ఇచ్చే కార్యక్రమం. ప్రతి మంగళవారం, శుక్రవారం ఉన్నట్టే ఇయ్యల్ల సుఖ ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యల్ల వానాకాలం ప్రధాన పంటల్లో కలుపు నిర్మూలన ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ జవాబులు చెప్తారు. మరి వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు 08732, ఫోన్ నెంబర్ 295081. ఇక ఫోన్ కలవకుంటే, ఫోన్ చేసుడు కుదరకుంటే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఇక ఈ కార్యక్రమం 7:45 దాకా కొనసాగుతుంది. మరి కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈ రోజు జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన భారీ నుంచి తేలికపాటి వర్షం కురిసింది. ఎక్కువ ఉష్ణోగ్రత 34 డిగ్రీల సెల్సియస్ గా, తక్కువ ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్ గా నమోదైంది. గాలిలో తేమ 70% ఉన్నది. జిల్లాలో గంటకు 13 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇక రానున్న 24 గంటలలో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన భారీ నుంచి తేలికపాటి వానలు పడే అవకాశం ఉంది. ఇది వాతావరణ సూచన. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం వ్యవసందారుల కార్యక్రమం. మరి ఆదిలాబాద్లో సాగు చేసే ప్రధాన పంటల్లో కలుపు నిర్మూలన అంటే కలుపుని మనం సమర్థవంతంగా నిర్మూలించుకున్నప్పుడే ఆ పంట అనేది మంచిగా ఎదిగి మంచి ఫలితాల్ని ఇస్తుంది. కాబట్టి మరి ఈ పంటల్లో కలుపుని ఏ విధంగా నివారించుకోవాలి, మరి పత్తిలో కానీ, సోయలో కానీ, తొగరిలో కానీ కలుపు ఏమేం కలుపు సమస్యలు మన ఆదిలాబాద్లో వస్తాయి, మరి వాటిని ఎట్లా నివారించుకోవాలనో అప్పటికప్పుడు ఫోన్లో అడిగినటువంటి ప్రశ్నలకు, అనుమానాలకు అప్పటికప్పుడు సమాధానాలు చెప్పడానికి మన 100.2 FM స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మరి ఎవరైనా సరే వ్యవసాయదారులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే వాటిని ఫోన్ ద్వారా అడిగి తెలుసుకోవచ్చు. మా ఫోన్ నెంబర్ 08732 ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబర్ 295081. ఫోన్ కలవకున్నా, ఫోన్ చేసుడు మీకు వీలు కాకున్నా మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ముందుగా చెప్పుండ్రు, మరి మన జిల్లా యందు చూసుకున్నట్లయితే ప్రధానంగా సాగు చేసే పంటలు ఏమేమి ఉన్నాయి అంటే అందరికీ తెలిసే కానీ మరొక్కసారి తెలియజేయండి. వాటిలో కలుపు నివారణ ప్రాముఖ్యతను తెలియజేయండి.
అయితే ఇప్పుడు మనకి Government of Telangana, Department of Agriculture వీళ్ళ వారాంతపు నివేదిక ప్రకారం తీసుకుంటే 3వ జూలై నాటికి ఆదిలాబాద్ జిల్లాలో తీసుకుంటే సుమారుగా 4,34,993 ఎకరాలలో పత్తి సాగు చేపట్టడం జరిగింది.
um, um, ఉమ్, ఉమ్,
సోయా చిక్కుడు వచ్చేసి 71,226 ఎకరాలలో, తర్వాత కంది పంట వచ్చేసి 48,039 ఎకరాలలో సాగు చేసినట్టు ఆ నివేదికలో రాయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అంటే ఇది ఆదిలాబాద్ జిల్లా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి డేటా ఇది.
ఉమ్,
మొత్తం కలిపితే 5,62,594 ఎకరాలలో జిల్లా యందు పంటల సాగు జరిగింది.
ఉమ్,
ఇది అంటే సాధారణ సాగుకి ఏమాత్రం తగ్గలేదు, అంటే 100% మనకు సాగు అయినట్టు చూపెట్టడం జరిగింది.
ఉమ్,
జిల్లా యొక్క వర్షపాతము నమోదును తీసుకుంటే మనకు సాధారణంగా ఈ మన జూన్ మాసము, జూలై ఈ 2 మంత్స్ లో ఇప్పటికి తీసుకుంటే 220.8 మిల్లీమీటర్ల సాధారణ వర్షపాతం పడాల్సి ఉంటే ఇప్పటికి 250.3 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది.
ఉమ్,
అంటే 13.4% అధికంగా వర్షం నమోదైనట్టు చూపెట్టడం జరిగింది.
ఉమ్,
ఇది అంటే సాధారణ వర్షపాతము యొక్క స్థాయిలో ఉంది ఇది.
ఉమ్,
తర్వాత అంటే పంట విస్తీర్ణం తీసుకుంటే జిల్లా యందు అంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం యావరేజ్ తీసుకుంటే ఆదిలాబాద్ జిల్లా, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఈ రెండు జిల్లాల్లో 76 నుంచి 100% పంట విస్తీర్ణం అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిర్మల్ జిల్లాలో తీసుకుంటే 51 నుంచి 75% రేంజ్ లో ఉంది, ఎందుకంటే అక్కడ ప్యాడీ ఏరియా కూడా ఉంటుంది కాబట్టి.
ఉమ్. అవును, వరి.
సో మంచిర్యాలలో తీసుకుంటే ఇది 26 నుంచి 50%, అంటే ఓన్లీ 50% ఏరియా మాత్రమే మనకి క్రాప్ కవరేజ్ అనేది జరిగింది.
ఉమ్,
మిగతా అంతా కూడా రాబోయే రోజులలో ఈ కాలువల ద్వారా లేదా చెరువులు నిండినాక తూముల ద్వారా మనకి నీళ్లు వస్తే వరి పంట సాగయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇది మనకున్న నివేదిక యొక్క సారాంశం ఇది.
ఉమ్.
అయితే ఇందులో ఈ ప్రధానంగా సాగు చేసుకునే పంటలు తీసుకుంటే మనకి కాటను, సోయా చిక్కుడు, కంది ఈ మూడే ప్రధానమైన పంటలు కాబట్టి ఈ మూడు ప్రధానమైన పంటలలో కలుపు యొక్క ప్రాముఖ్యత తీసుకుంటే సోయాబీన్ పంటలో మొదటి 45 రోజులు, పత్తి పంట తీసుకుంటే 60 నుంచి 75 రోజుల మధ్యలో, తర్వాత కంది పంట తీసుకుంటే సుమారుగా 2 నెలల వరకు మనం కలుపు లేకుండా జాగ్రత్త పడితేనే అధికంగా దిగుబడి వస్తుంది.
అవును. ఉమ్, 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 ఉమ్,
అయితే సోయాబీన్ పంట ఆల్రెడీ మనకు ఒక అంటే క్రాప్ సో అయిపోయి ఒక 15 to 20 days అయిపోయింది. సోయాబీన్ అనేది మనకున్న షార్ట్ డ్యూరేషన్ క్రాప్ ఇది. ఈ షార్ట్ డ్యూరేషన్ క్రాప్ లో మొదటి 45 డేస్ కలుపు లేకుండా జాగ్రత్త పడాలి. అయితే ఈ కలుపు నియంత్రణ చేపట్టేటప్పుడు మనము తీసుకుంటే ఒక మూడు రకాలుగా ఈ మందులను చెప్తాం మనము. భూమి దుక్కి చేసుకునేటప్పుడు వాడుకునే గడ్డి మందులు ఉన్నాయి, దుక్కి చేసుకున్నాక భూమిలో విత్తనం పడ్డాక వాడుకునే గడ్డి మందులు ఉన్నాయి, తర్వాత పంట మొలిచాక 3 నుంచి 4 వారాల దశలో వాడుకునే గడ్డి మందులు ఉన్నాయి. బ్రాడ్గా మూడు కేటగిరీ కింద చెప్తాం మనము. Pre plant incorporation herbicides, pre emergency herbicides, post emergency herbicides. అయితే సోయాబీన్ పంట తీసుకుంటే ఈ రోజు జిల్లాలో ఈ మొదటి రెండు గడ్డి మందులు వాడే స్టేజ్ ఆల్రెడీ ఎత్తిపోయింది కాబట్టి ఈ సమయంలో వాడుకునే ప్రధానమైన గడ్డి మందులలో ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా అనగానే సోయా చిక్కుడు, కంది ఈ రెండు పంటలు అంతర పంటలుగా సాగు చేసుకునే విధానం ఉంది కాబట్టి ఈ రెండు పంటలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాడే గడ్డి మందులే మనం ఇక్కడ వాడాల్సిన అవసరం ఉంటుంది. ఆ రకంగా పనికొచ్చే గడ్డి మందులలో ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా వాడుకునే గడ్డి మందు మనకి ఇమాజే తాపిర్ అనే గడ్డి మందు మార్కెట్లో పర్సూట్ అనే పేరు మీద అమ్ముతారు. ఇది వచ్చేసి ఎకరానికి 300 నుంచి 350 మిల్లీ లీటర్లు వాడాలి మనము. ఈ మందు తీసుకునేటప్పుడు దాంట్లో మందు ఉంటుంది, కొంత సాల్ట్ ఉంటుంది, తర్వాత కొంత గమ్ ఉంటుంది. సో ఈ మూడు మందుల ప్యాకింగ్ అంతా కూడా మనకు వస్తుంది. ఆ రకంగా అంటే ఎక్కడైతే ఈ సోయాబీన్ లో 3 నుంచి 4 వారాల దశలో మొలిచిన ఏకవార్షిక గడ్డి మందులు, మన గడ్డి జాతులు, బహువార్షిక గడ్డి జాతులు, లేదు రైతు భాషలు తీసుకుంటే మనకు సన్నటి ఆకులు గల గడ్డి జాతులు, వెడల్పాకులు గడ్డి జాతులు. ఈ గరక, తుంగ, ఈ తుంగ అనేది ఒక మొండి జాతి, ఇది మాత్రం 100% కంట్రోల్ కాదు, వెడల్పాకు జాతివి కంట్రోల్ అవుతుంది. ఆ రకంగా ఈ ఎమ్మాజీ తాపిరి అనే గడ్డి మందును మనం ఇంతకుముందు సూచించినట్టు 300 నుంచి 350 మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి వాడుకొని మనము ఈ రెండు పంటలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వాడుకోవచ్చు. తర్వాత ఈ మధ్యలో ఏమైందంటే ఎమాజే తాపిర్ ప్లస్ ఎమాజో మాక్స్ అనే రెండు మందుల కాంబినేషన్ లో మనకు మార్కెట్ లో ఒడిస్సీ అని కానీ అడ్డు అనే పేరు మీద అమ్మడం జరుగుతూ ఉంది, మార్కెటింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇది వచ్చేసి ఈ రెండు పంటలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఎకరానికి 40 గ్రాములు వాడాలి. ఇవి రెండు పంటలు కలిపి ఉన్నప్పుడు వాడాల్సిన గడ్డి మందులు. తర్వాత కేవలం సోయాబీన్ మాత్రమే ఉంది, వేరే అంతర పంటలు లేకపోతే మనకి మధ్యలో వాడుకునే గడ్డి మందులలో క్విజాలోఫాప్ ఇథైల్ అంటే మార్కెట్లో టర్గా సూపర్ అని దొరుకుతుంది, ఎకరానికి 400 ml. ఇందులో క్లోరిమ్యూరాన్ ఇథైల్ మనకు క్యూరిన్ అని దొరుకుతుంది. ఇది వచ్చేసి 12.4 గ్రామ్స్, 12.4 గ్రాముల పొడి మందు. ఈ రెండు మందులను కేవలం సోయాబీన్ ఉంటేనే వాడాలి.
లేదనుకుంటే కంది ఉందనుకోండి, ఈ క్యూరన్ అనే గడ్డి మందు వల్ల ఈ మన కంది పంట ఎండిపోయే అవకాశం ఉంటుంది. అందుకని పురుగు మందులు, తెగుల మందులలో కొద్దిగా మోతాదు అటు ఇటు అయినా, కాంబినేషన్ అటు ఇటు అయినా పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ గడ్డి మందుల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా మనం వాడాల్సిన అవసరం ఉంటుంది. పొరపాటున కాంబినేషన్లు, తర్వాత మోతాదు, ఈ రెండింటిలో ఏది అటు ఇటుగా జరిగినా కూడా మన ప్రధానమైన పంట కావచ్చు, లేదంటే కొన్నిసార్లు అంతర పంటలు ఎండిపోయే అవకాశం ఉంటుంది, లేదా మొత్తం చనిపోయే అవకాశం ఉంటుంది.
కాబట్టి చాలా జాగ్రత్తగా
అందుకనే జాగ్రత్తగా వాడాలి. అందుకని నేను పదే పదే ఏం చెప్తున్నా అంటే సోయాబీన్ ఏక పంటగా ఉంటేనే ఈ చివరి కాంబినేషన్ లో పోవాలి వాళ్ళు. ఓకే, ఇది సోయాబీన్ లో మనం చేయాల్సిన పని. అయితే గడ్డి మందులే పూర్తిగా కలుపు నిర్మూలన చేపడతాయని చాలా మంది రైతులు అడుగుతూ ఉంటారు.
అవును.
సో 100% కాదండి. అయితే ఎప్పుడైతే మనకు అంతర కృషి చేసుకోలేని పక్షంలో, ఇప్పుడు ఈ అంతర కృషి చేసుకోవడానికి ఇప్పుడు మన జిల్లాలో తీసుకుంటే చాలా మంది డౌరలు కొట్టడం అనేది ఒక అనవాయితీగా ఉంది.
అవును, అది చేస్తున్నారు.
తర్వాత చిన్నగా ఈ మధ్యలో ఏంటంటే మెకనైజేషన్ కింద ఈ చిన్న చిన్న ఎల్ఐ వీల్స్ ఉన్న మన మినీ ట్రాక్టర్స్ కావచ్చు, ట్రాక్టర్స్ కావచ్చు, వీటిని నడుపుకొని వీటి వెనకాల కొద్దిగా కల్టివేటర్లను అటు ఇటుగా అడ్జస్ట్మెంట్ చేసుకుని కూడా అంతర్కృషి చేసుకునే అవకాశం ఉన్నది. సో అట్లా అంతర్కృషి చేసుకునే అవకాశం ఉంటే మనం డెఫినెట్ గా అంతర్కృషి చేసుకోవాలి. లేదు ఏదైనా కారణం వల్ల జూలైలో ఆగస్టులో మనకి వర్షాలు ఎడతెరిపి లేకుండా పడుతూ ఉంటాయి కాబట్టి అంతర్కృషి చేసుకోలేము, డౌరులు నడవవు, ఎడ్లతో పని కాదు కాబట్టి మనం గడ్డి మందులను ఆశ్రయించాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో గడ్డి మందుల ప్రభావం అనేది కేవలం 60-70% వరకే పనిచేస్తుంది. ఓకే, 100% కేవలం గడ్డి మందులతో మనము కంట్రోల్ చేసుకోలేము. ఎందుకంటే జూలైలో ఆగస్టులో పడే వర్షాల వల్ల ఒకవేళ చనిపోయిన గడ్డి లేదా తాత్కాలికంగా వాటి గ్రోత్ ఆగిపోయిన గడ్డి మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవును.
అందుకని గడ్డి మందులను మనము 100% ప్రత్యామ్నాయ మందులుగా వాడుకోవడానికి లేదు, దేనికే డౌరలకి లేకపోతే వేరే అంతర్కృషి. తర్వాత అంతర్కృషి చేసుకోవడం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏమవుతుందంటే సోయాబీన్ లాంటి పంటల్లో స్వల్పకాలిక పంటలు, తర్వాత వాటి యొక్క వేరు బుడిపెల సంఖ్య మంచిగా వృద్ధి చెందాలంటే అంతర్కృషి చేసుకోవాల్సిన అవసరం మనకి ఇంపార్టెంట్. మనకి వాటికి మంచి గాలి ప్రసరణ బాగా జరగాల. సో ఈ గడ్డి మందుల వల్ల ఫెసిలిటీ మనకు మనం చేయలేం కాబట్టి అంతర్కృషి లేకపోతే యాంత్రీకరణ ద్వారా వీలున్నంత వరకు ఈ మన 25 to 35 days 45 days మధ్యలో 1 or 2 times నేలను మనం కొద్దిగా ఫ్రీ చేసుకోవాలి దాన్ని. అంటే ఉన్న పరంగా వాటిని అంతర్కృషి చేసుకోవడం వల్ల సాయిల్ అంతా కూడా మనం బాగా పల్వరైజ్ చేసి గుల్లబారుతుంది.
అంటే గుల్లాబారితే
దాని తర్వాత మంచి గాలి ప్రసరణ జరుగుతుంది, ఆ వేర్ల మీద వేరు బుడిపెలు ఉంటాయి. దీనివల్ల సోయాబీన్ లో మనకి కాయల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత కాయలలో గింజ కూడా బాగా వస్తుంది, గింజ వేడి కలిసి వస్తుంది. సో అది ఆ రకంగా అంతర్కృషి అనేది ఒక ఇంపార్టెంట్ ప్రాక్టీస్ గా మనం చేపట్టాలి.
ఇది చేపట్టుకోవాలి.
ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో శ్రోతలు అంటే వ్యవసాయదారులు పాలు పంచుకోవాలనుకుంటే మాకు ఫోన్ చేయొచ్చు. మరి ప్రధాన పంటలైనటువంటి పత్తి, సోయాబీన్, తొగరిలో కలుపుని ఎట్లా నివారించుకోవాలి, మరి కలుపు సమస్యల్ని అధిగమించాలంటే ఏం చేయాలి, ఇటువంటి ప్రశ్నలు అడగవచ్చు. మరి ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. ఆ ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు 08732, ఇది కోడ్ నెంబర్. ఆ ఫోన్ నెంబరు 295081. మా వాట్సాప్ నంబర్ అదే 08732 295081. మీరు టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే సందేశాన్ని పంపించి ప్రశ్న అడగవచ్చు. అయితే మన ఆదిలాబాద్ పట్టలో చూసుకున్నట్లయితే ప్రధాన పంట పత్తి అని చెప్పుకోవచ్చు. మరి పత్తి పంటలో చాలా మంది కలుపు సమస్యతో బాధపడుతూ ఉంటారు. మరి పత్తిలో కలుపు నివారణ ఏ విధంగా చేసుకోవాలి సార్? అంటే పత్తి వేసే ముందు ఎట్లా నివారించుకునే అవకాశం ఉంటుంది, ఇక వేసినాక పత్తి మొలిచిన తర్వాత ఈ గడ్డి గింత వస్తే ఎట్లా నివారించుకోవాలి సార్?
సో ఇప్పుడు ఇంతకుముందు సోయాబీన్లు చెప్పినట్టే కాటన్ లో కూడా ఆదిలాబాద్ జిల్లాలో ఒక సాంప్రదాయమైన పంట ఇది.
ఉమ్, ఉమ్,
సో రైతులకి సోయాబీన్ పంట అయినా, కాటన్ పంట అయినా, కంది పంట అయినా వీటి మీద అంటే పూర్తి యాజమాన్య పద్ధతుల మీద అవగాహన ఉంది వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
దుక్కి ఎట్లా చేసుకోవడం, అంతర్కృషి ఎట్లా చేసుకోవాలి, ఎప్పుడు దాకా చేసుకోవాలంటే మంచి పట్టున్న రైతులు ఉన్నారు మనకు.
ఉమ్,
అయినా కూడా వ్యవసాయంలో ఈ నూతన పోకడల విషయానికి వస్తే మనకి గడ్డి మందులు కూడా మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి కాబట్టి ఈ మధ్య కాలంలో ఈ అంటే పశు సంపద సరిగా అవైలబిలిటీ లేక అంతర్కృషి కూడా చేసుకోలేకపోతున్నారు చాలా మంది రైతులు.
ఉమ్, అవును. ఉమ్,
అందుకని ఈ గడ్డి మందులను కూడా మనం వాడడం అనివార్యం అయిపోతా ఉంది.
అవును.
అయితే కాటన్ క్రాప్ లో తీసుకుంటే ఇప్పుడు కాటన్ అంతా కూడా 15 నుంచి 20 రోజుల స్టేజ్ ఇది.
ఉమ్,
సో కాటన్ లో నేను ఇంతకుముందు చెప్పినట్టు 45 నుంచి 60 రోజుల దాకా, ఇంకా కొన్నిసార్లు అయితే 70 రోజుల దాకా కూడా ఈ కలుపు లేకుండా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఏర్పడుతుంది.
ఉమ్,
జిల్లాలో జూలైలో, ఆగస్టులో అధికంగా వర్షాలు పడుతూ ఉంటాయి. కొన్నిసార్లు మంత్ టుగెదర్ కూడా రైతులు ఏం చేయలేని పరిస్థితులు ఉంటా ఉంటారు.
ఉమ్,
అయితే ఈ గడ్డి ప్రభావం వల్ల కూడా కాటన్ లాంటి క్రాప్ లో మనకి 30 నుంచి 40% దాకా దిగుబడి తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్,
అదే స్వల్పకాలిక పంటలు ఇంతకుముందు చెప్పినట్టు సోయాబీన్ కావచ్చు, పెసర మినుములు అయితే ఓసారి 100% కూడా మనకి ఈల్డ్ లాస్ జరిగే అవకాశం ఉంటుంది.
ఉమ్,
అందుకని కలుపు చీడపీడలు ఎంత ఇంపార్టెంటో కలుపు కూడా అంతే ఇంపార్టెంట్ గా రైతులు గుర్తించడం జరిగింది.
ఉమ్,
అందుకని కాటన్ లాంటి క్రాప్ లో వాళ్ళకి ఎంత ఎప్పుడు అవకాశం ఉన్నా కూడా ఒక 2 వారాలు, వారం 10 రోజుల గ్యాప్ లో అంతర్కృషి చేసుకునే వీలున్నప్పుడల్లా కూడా డౌరలు కొడుతూనే ఉంటారు రైతులంతా కూడా.
ఉమ్,
అయితే ఈ మధ్య కాలంలో ఇప్పుడు మనకున్న ఐఎండి ఫోర్కాస్ట్ ఏం చెప్తా ఉందంటే మనం ఎల్నినో అనే సిచ్యువేషన్ నుంచి లానినో అనే సిచ్యువేషన్ వైపు పోతా ఉన్నాము.
ఉమ్,
అంటే జిల్లాలో రాబోయే రోజులలో అధికంగానే వర్షాలు పడే అవకాశం ఉన్నది ఇప్పుడు.
ఉమ్,
అందుకనే ఈ కాటన్ లాంటి క్రాప్ లో వీలున్నప్పుడల్లా కూడా కలుపు లేకుండా ముఖ్యంగా 60 నుంచి 75 రోజులలో మనం జాగ్రత్త పడితే ఎన్నో సమస్యలకి మనకు సమాధానం దొరుకుతుంది. ముఖ్యంగా చీడపీడలు కూడా ఇవి ఆవాసాలుగా మారుతా ఉంటాయి.
ఉమ్,
ముఖ్యంగా రసం పీల్చే పురుగులకి ఈ గడ్డి అనేది చాలా అనుకూలంగా ఉంటది మనకి.
ఉమ్,
తర్వాత ఈ గడ్డి ఉండడం వల్ల ఈవెన్ మనము న్యూట్రియంట్ మేనేజ్మెంట్ లో ఎప్పుడైతే పోషకాలను ఇచ్చే అవకాశం ఉందో అప్పుడు కూడా ఈ గడ్డి జాతి అంతా కూడా ఆ పోషకాలను తీసుకొని ఈ ప్రధానమైన పంటల కన్నా కూడా స్పీడుగా చాలా ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. అందుకని పోషకాల సామర్థ్యతను పెంచాలన్నా కూడా మనం కలుపు నివారణ చేపట్టడం అనేది ఒక ప్రధానమైన అంశంగా మనం తీసుకోవాలి. అయితే కాటన్ క్రాప్ లో తీసుకుంటే ఇప్పుడు పంట మొదట్లో వాడుకునే గడ్డి మందుల స్టేజ్ అయిపోయింది కాబట్టి ఈ స్టేజ్ లో వాడాల్సిన గడ్డి మందుల విషయానికి వస్తే ముఖ్యంగా మనకు కాంబినేషన్ లో గడ్డి మందులు దొరుకుతా ఉన్నాయి. అందులో ప్రధానంగా క్విజాలోఫాప్ ఇథైల్, పైరిథియోబ్యాక్ సోడియం, ఈ రెండు మందుల కాంబినేషన్ లో మార్కెట్ లో మనకు హిట్వీడ్ మ్యాక్స్ అనే పేరు మీద, ఘాసా పేరు మీద మనకు దొరుకుతా ఉంది. మామూలుగా అయితే ఈ రెండు మందులు విడివిడిగా వేరే ఫార్ములేషన్ లో దొరుకుతా ఉన్నాయి. అయితే మనకు జరిగిన ఈ ప్రయోగ ఫలితాల పుణ్యమాన్ని రెండు మందులు కూడా కాంబినేషన్ లో మనకు దొరుకుతా ఉంది ఇప్పుడు. అయితే విడివిడిగా తీసుకుంటే క్విజాలోఫాప్ ఇథైల్ అనే గడ్డి మందు మార్కెట్ లో టర్గా సూపర్ అనే పేరు మీద దొరుకుతా ఉంది. ఇది వచ్చేసి మనకి ఎకరానికి 400 ml. So దీనికి ప్రత్యామ్నాయంగా మనకు మార్కెట్ లో ఎజిల్ అని కానీ సొసైటీ అనే పేరు మీద కూడా మందులు దొరుకుతూ ఉన్నాయి. ఈ రెండు మందులు అయితే మనకి 250 మిల్లీ లీటర్లు. సో మనము టర్గా సూపర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఎజిల్ సొసైటీ అయినా తీసుకోవచ్చు. సో టర్గా సూపర్ తీసుకుంటే 400 ml, ఎజిల్ సొసైటీ తీసుకుంటే పావు లీటర్. ఈ రెండు కాంబినేషన్లలో ఏదైనా ఒకటి తీసుకొని ఇందులో పైరిథియోబ్యాక్ సోడియం అనే గడ్డి మందు, ఇది హిట్విడ్ అని దొరుకుతా ఉంది మార్కెట్లో. ఇది వచ్చేసి ఇంకొక పావు లీటర్ కలుపుకోవాలి. తీసుకోవడం వల్ల మనకు అన్ని రకాలైన గడ్డి జాతులను ఈ 3 నుంచి 4 వారాల దశలో మనము నివారించుకునే అవకాశం ఉంది. ఇవి చెప్పండి.
ఒక వాట్సాప్ సందేశం వచ్చింది సార్. ఈ సందేశాన్ని అనుముల మోహన్ గారు వరంగల్ జిల్లా సంగం మండలం నుంచి పంపించారు. వీరు ఏం రాసిందంటే సార్, మేము మొక్కజొన్న వేసాం సార్, దాంట్లో గడ్డి ఉన్నది, గడ్డి మందు కొట్టచ్చా సార్? పత్తిలో పత్తి సుత వేశాము, దానికి కూడా గడ్డి మందు కొట్టాలి సార్, ఏది కొట్టాలి అంటున్నారు. అంటే ఫస్ట్ మొక్కజొన్న గురించి అడిగిండు.
రైట్, ఇప్పుడు మనము సో మొక్కజొన్నలు కూడా అంటే పంట మొదట్లో వాడుకునే గడ్డి మందు, పంట 3-4 వారాల దశలు ఎదిగిన తర్వాత కూడా వాడుకునే గడ్డి మందులు చాలా ఉన్నాయి మనకి. ఎందుకంటే మనకున్న 5 ప్రధానమైన పంటలలో మొక్కజొన్న అటు ఇటుగా మనకి 3వ స్థానంలో వస్తుంది మనకి ఇది. అయితే పంట మీరు అన్నట్టు ఇప్పుడు మార్కెట్ల అంటే ఒక చిన్న సగటు రైతులైతే ఈజీగా వాడుకునే గడ్డి మందులలో మనకి అట్రజిన్ అనే గడ్డి మందు దొరుకుతుంది. మొక్కజొన్న లాంటి పంటల్లో ఈ గడ్డి మందును మనం పంట అంటే విత్తుకునే దశలో వాడుకోవచ్చు, పంట మొలిచినాక 3 వారాల దశలో కూడా దీన్ని వాడుకోవచ్చు మనం. సో 3 వారాల దశలో వాడుకునేటప్పుడు కూడా మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మొక్కజొన్నలో కలుపు నివారణ చేపట్టవచ్చు. అట్రజిన్ అనే గడ్డి మందు లీటర్ నీటికి 3 గ్రాములు కలుపుకొని మనం స్ప్రే చేసుకోవాలి. లేదు ఎకరానికి వచ్చేసి మనకి అటు ఇటుగా 600 గ్రాములు అంటే అర కిలో కన్నా ఎక్కువగా వాడుకోవచ్చు. అయితే మొక్కజొన్న లాంటి పంటల్లో మనకు అటు గరక, తుంగ లాంటి గడ్డి జాతులు కూడా బాగా వస్తాయి కాబట్టి మార్కెట్లో మనకి చాలా రకాలైన కాంబినేషన్లో దొరుకుతూ ఉందండి. అందులో ఈ మొండి జాతి గరకని కంట్రోల్ చేసుకోవడానికి కూడా చాలా మందులు ఉన్నాయి. ఒకసారి ఈ ఫోన్ కాల్ అంటే ఈ రేడియో కాల్ అయిపోయినాక నన్ను కొద్దిగా మీరు మాట్లాడండి, నేను మీకు విధిగా చెప్తాను అవి.
చివరిలో ఫోన్ నంబర్ తెలియజేస్తారు.
తర్వాత కాటన్ లో తీసుకుంటే మనం చాలాసేపు కాటన్ గురించి మాట్లాడుతా ఉన్నాము, ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లాలో మొక్కజొన్న ప్రధానమైన పంట కాదు కాబట్టి ఈ జిల్లా వాసులను దృష్టిలో నేను చెప్తా ఉన్నా. సో కాటన్ లో నేను ఇంతకుముందు చెప్పినట్టు అట్లా ఇండివిజువల్ గా మందులు ఉన్నాయి మనకు, మళ్ళా కాంబినేషన్ లో మందులు ఉన్నాయి. సో కాంబినేషన్ లో వాడుకునే గడ్డి మందులలో ప్రధానంగా మనకు ఈ హిట్ వీడ్ మ్యాక్స్ కానీ ఘాసా ఈ రెండు మందులు ఉన్నాయి. ఎకరానికి మనం అటుగా ఒక హాఫ్ లీటర్ వాడుకుంటే ఎఫెక్టివ్ గా అన్ని రకాలైన జాతులను మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది. బట్ మనం 375 నుంచి 400 మిల్లీ లీటర్లు దీని మోతాదు. కొద్దిగా వాడవలసిన సమయం అటు ఇటు అయిపోయినా కూడా ఎక్కువ ఎక్కువ మనం హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ వాడుకోవద్దు. దానికన్నా ఎక్కువగా వాడితే మాత్రము మనకు మొక్క గిడస బారిపోవడం కానీ లేకపోతే కొద్దిగా ఆకులంతా ఎర్రబడడం అనేది మళ్ళీ ఇలాంటి సమస్యలు వస్తాయి. మళ్ళీ దీన్ని రికవర్ చేసుకోవడానికి మళ్ళీ నీళ్ళలో కరిగే ఎరువులు మనం కొట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. అందుకని గడ్డి మందులలో మోతాదు మించొద్దు.
కొట్టేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి.
రెండవది ఏ పంటలకైతే టెక్నికల్గా వాడాలనో అవే పంటలకు వాడాలి.
అనువైందో దానికి కొట్టాలి.
తర్వాత అంతర పంటలు ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వాడాలి.
మంచిదండి. మోహన్ గారు, మీ ప్రశ్నకు సరైన సమాధానం దొరికింది. ఇంకా ఈ కార్యక్రమ చివరిలో మేము ఫోన్ నంబర్ కూడా చెప్తాం సార్ది, రాసుకొని మీరు ఫోన్ చేయొచ్చు. ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే మాకు ఫోన్ చేయవచ్చు. మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబర్ 295081. మా వాట్సాప్ నెంబర్ 08732 295081. వాట్సాప్ నెంబర్ కూడా అదే, ఫోన్ నెంబర్ కూడా అదే. అయితే ఇప్పుడే మళ్ళీ ఒక ప్రశ్న వచ్చింది సార్. సార్, నా పేరు కట్ల సతీష్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాంపూర్ గ్రామం నుంచి. మాకు వరి పంట మాత్రమే సాగు చేస్తున్నాము. నారుమడిలో కలుపు మొక్కలున్నాయి. నాటు వేసిన తర్వాత వెడల్పాటి ఆకులు తుంగా ఉన్నాయి. ఎలా నివారించుకోవాలనో తగు నివారణ చర్యలు తెలుపమంటున్నారు.
వరిలో కూడా మనకు పంట అంటే నారు వేసిన 2-3 అంటే నాట్లు వేసిన 2-3 రోజులకి మనం వెదజల్లుకునే గడ్డి మందులు ఉన్నాయండి. ముఖ్యంగా అలాక్లోర్ కానీ బ్యూటాక్లోర్ కానీ ఇవి వాడుతూ ఉంటాము. అలాక్లోర్ అయితే మనకు అటు ఇటుగా ఒక 1 లీటరు దొడ్డు ఇసుకలో కలుపుకొని ఎకరానికి మొత్తం అంతా కూడా సమానంగా మనం జల్లుకుంటే సరిపోతుంది. అయితే వరిలో జాగ్రత్త పడాల్సింది ఏంటంటే గడ్డి మందులు వాడుకునే టైంలో ఖచ్చితంగా నీటి యొక్క పరిమాణం అనేది అంటే చాలా తక్కువ నీళ్లు ఉన్నప్పుడే గడ్డి మందులు వాడాలి. నాట్లు వేసినాక చాలా సార్లు మడులంతా కూడా నింపేస్తారు. లేదంటే గడ్డి మందులతో సంబంధం లేకుండా ఒక మడి నుంచి ఇంకో మడికి నీళ్లు పోతూనే ఉంటాయి అన్నమాట. సో అట్లా చేయకుండా ఈ గడ్డి మందులు వాడుకునేటప్పుడు మాత్రం రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన అంశం ఏంటంటే ఏ ప్లాట్కి ఆ ప్లాట్ మనం గట్లన్నీ కూడా అంటే మొత్తం నీళ్లు బయటకు పోకుండా జాగ్రత్త పడాలి.
హ్మ్.
తర్వాత నీళ్ళంతా కూడా బాగా ఇంకి బురద పదనంలోనే గడ్డి మందులను మనం స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటది.
హ్మ్. హ్మ్.
అయితే వరి నాట్లు వేసినాక మొదట్లో ఏం చేస్తామంటే నడిచే వీలు ఉండదు కాబట్టి ఈ దొడ్డు ఇసుకలో సిఫారసు చేసిన గడ్డి మందులు, ముఖ్యంగా ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు అలాక్లోరు లీటరు, బ్యూటాక్లోరు మనకి అర లీటరు, ఈ రెండు మందులలో ఏదైనా కూడా దొడ్డు ఇసుకలో కలుపుకొని చల్లుకోవడం అనేది ఒకటి.
హ్మ్. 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 రెండో నంబర్ చేయండి.
నెక్స్ట్ మనకు నాట్లు వేసిన 3 వారాల దశలో వాడుకునే గడ్డి మందుల విషయానికి వస్తే మనకు కొన్ని గ్రాన్యువల్ రూపంలో దొరికే మందులు ఉన్నాయి, తర్వాత కొన్ని లిక్విడ్ రూపంలో దొరికే మందులు ఉన్నాయండి.
295081 చేయండి. హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు ఆల్మిక్స్ అనే ఒక గడ్డి మందు మీ లోకల్ మార్కెట్లో దొరుకుతూ ఉంది.
హ్మ్.
లేదనుకుంటే వరిలో ప్రధానంగా
చిన్న విరామం తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. మళ్ళీ ఫోన్ నంబర్లైనా వాళ్ళు సంప్రదిస్తే మీరు తెలియజేయవచ్చు. ఇప్పుడు విరామం.
రైతు సోదర సోదరి మనులారా, నా ఛానల్ మీ ఛానల్ డీడీ కిసాన్ త్వరలోనే మన మధ్యకు రాబోతోంది సరికొత్త హంగులతో.
ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమంలో ప్రధాన పంటల్లో వానాకాలంలో సాగు చేసే ప్రధాన పంటల్లో కలుపు నిర్మూలన గురించి మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే మీరు ఫోన్ చేయవచ్చు. మరి అదేవిధంగా వాట్సాప్ సందేశాన్ని కూడా పంపించవచ్చు. మరి మా ఫోన్ నెంబర్ 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబర్ 295081. WhatsApp number సుఖ అదే 08732 295081. అయితే సార్, ఇంకొక వాట్సాప్ సందేశం కూడా వచ్చింది. ఈ సందేశాన్ని కరీంనగర్ జిల్లా తీగలగుట్టపల్లి నుంచి కిషోర్ కుమార్ గారు పంపించారు. వీరు ఏం రాసిందంటే, డ్రమ్ సీడర్ ద్వారా వరి సాగు చేస్తున్నాము, కలుపు నివారణ తెలుపగలరంటూ. అదేవిధంగా వరంగల్ నుంచి కూరపాటి మల్లయ్య గారు పంపించారు. సార్, ప్రత్తి సాగు చేస్తున్నాము, ప్రత్తి కలుపు మొక్కల వల్ల దిగుబడి రావటం లేదు, చిన్న మొక్క నుంచి ప్రత్తి దశకు ఎలాంటి మందులు పిచికారి చేయాలంటున్నారు. మీకు ఇవన్నీ కూడా తెలియజేస్తారు సారు.
అయితే ఇంతకుముందు రైతు అడిగినట్టు మనకి ప్యాడీలో పోస్ట్ హెర్బిసైడ్లు వరిలో 3 వారాల దశలో వాడుకునే గడ్డి మందులలో మనకు బిస్పైరియోబ్యాక్ సోడియం అనే హెర్బిసైడ్ ఉందండి.
వరిలో.
ఇది వచ్చేసి మనకు 100 ml వాడాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మనం వాడుకునే గడ్డి మందులలో సహెలోఫాప్ బ్యూటైల్, ఇదొక గడ్డి మందు మనకి అటు ఇటుగా ఇది పావు లీటర్ అవసరం పడుతుంది మనకు. ఫెనాక్సోప్రాప్ ఇథైల్ అనే ఇంకో గడ్డి మందు, ఇది వచ్చేసి 400 ml వాడాల్సిన అవసరం ఉంటుంది మనకు. తర్వాత పెనోక్జులం అనే ఇంకో గడ్డి మందు ఉంది, ఇది వచ్చేసి మనకి 100 ml దాకా వాడాల్సిన అవసరం ఉంది. అట్లా ఒక 5-6 రకాలైన గడ్డి మందులు ఉన్నాయి. ఇంతకన్నా ఇంకా కొత్త కొత్త మందులు మార్కెట్లు ఉన్నాయి. కాకపోతే ఒక్కసారి మీ లోకల్ మార్కెట్లో మంచి పేరున్న కంపెనీ గడ్డి మందులను వాడండి.
ఇప్పుడు ఈ ఆదిలాబాద్ చుట్టుపక్కల ప్యాడీ ఏరియా తక్కువ ఉంది కాబట్టి మా దగ్గర ఈ కొత్త కొత్త ఫార్ములేషన్స్ అనేది మాకు పెద్దగా అవైలబుల్గా ఉండదు, మా నోటీస్లో రావు ఇవి.
అవును.
తర్వాత ఇంతకుముందు మొక్కజొన్నలో రైతు అడిగినట్టు లాడిస్ అనే ఒక గడ్డి మందు ఉంది. ఇది వచ్చేసి మనకు 2 మందుల కాంబినేషన్ ఇది. ఈ లాడిస్ అనే గడ్డి మందు సుమారుగా ఎకరానికి 125 ml మనం వాడాల్సిన అవసరం ఉంటుంది ఇది. ఓకే. తర్వాత డ్రమ్ సీడర్ గురించి రైతు అడిగినాడు. డ్రమ్ సీడర్ వేసేటప్పుడు పంట అంటే మనం ఎట్లా అంటే ఇక పొడి దుక్కిలనే మనం చేసుకున్నట్టు ఉంటుంది ఇది. అయితే మొదట్లో దీంట్లో కూడా వాడుకునే గడ్డి మందులలో మనకి పెండిమిథిలిన్ అనే గడ్డి మందు వచ్చేసి మనకు 30% తీసుకుంటే ఎకరానికి 1 లీటర్ దాకా అవసరం పడుతుంది. పెండిమిథిలిన్ మనకి 38.7% CS దొరుకుతుంది. ఇది వచ్చేసి 700 ml per acre. ఈ రెండు గడ్డి మందులలో ఏది వాడినా కూడా మనం డ్రమ్ సీడర్ తోటి మనం కంట్రోల్లో చేసుకోవచ్చు అండి.
పత్తి గురించి అయితే చాలా మందులు తెలియజేశారు. అయితే ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి పత్తిలో కానీ, సోయాలో కానీ, అదేవిధంగా ఏక పంటగా కంది వేసినప్పుడు కందిలో కానీ ఎవరైనా సరే ఈ కలుపును నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ తెలియజేయండి.
అవును. సో నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్ అండి. నేను అగ్రికల్చర్ కాలేజ్ adilabad లో అసోసియేట్ డీన్ గా పనిచేస్తా ఉన్నాను. నేను నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9441167821.
డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం, 9441167821. చాలా మంచిదండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చి వ్యవసాయదారులు వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కటి సమాధానాలు, అదేవిధంగా కలుపు నివారణ గురించి ఎన్నో వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు.
ఇప్పటిదాకా వానాకాలం ప్రధాన పంటల్లో కలుపు నిర్మూలన ఈ అంశం గురించి వ్యవసాయదారులు వాట్సాప్ ద్వారా అడిగిన ప్రశ్నలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారి సమాధానాలు విన్నారు. ఈ ముచ్చటను త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం, అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. ఇది ఇయాలటి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. ఈ ఇల్లు వ్యవసం కార్యక్రమం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి 7:15 ఉంటుంది. ఇక రేపు రాత్రి 7:15 kisanvani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో జూనోసిస్ దినోత్సవం ప్రాముఖ్యత గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె సతీష్తో ముచ్చట, తర్వాత రైతు అంతరంగం ప్రసారమవుతుంది. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.